కూలీ రేట్లు అగ్రిమెంట్ జీఓ వెంటనే అమలు చేయాలి. ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి అనపాన షణ్ముఖ. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సివిల్ సప్లై హమాలీ కార్మికులకు ఆదుకొనుటకు కూలీ రేట్లు అగ్రిమెంట్ జీవో విడుదల చేసి తక్షణమే అమలు చేయాలి అని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి అనపాన షణ్ముఖరావు డిమాండ్. కార్మికులతో పని ప్రమాదం వల్ల మరణించిన పూర్తిస్థాయి అంగవైకల్యం పొందిన 10 లక్షల పరిహారం ఇవ్వాలి అని, సహజ మరణం పొందిన కార్మిక కుటుంబానికి 5 లక్షల పరిహారం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు చిక్కాల గోవిందరావు, ఏఐటియుసి జిల్లా నాయకులు టి తిరుపతి, సివిల్ సప్లై హమాలీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె శ్రీమన్నారాయణ, సాధు ఆశ్రీనాయుడు, నక్క నరసింహులు, బొమ్మాలి రామకృష్ణ, బూరగాపు మహేష్, భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ఉప్పడ సూర్యనారాయణ, ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు చుక్కారాము తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఉన్నటువంటి సివిల్ సప్లై గొడవల దగ్గర అలాగే స్టాక్ పాయింట్ల దగ్గర కూడా జరుగుతున్న నిరసన కార్యక్రమాలు పాల్గొంటున్న మీ అందరికీ కూడాను మన ఏఐటీసీ జిల్లా కౌన్సిల్ తరఫున ఉద్యమ అభినందనలు. ఏదైతే మన తాలూకు ప్రధానమైనటువంటి డిమాండ్లు ఉన్నాయో కూలి రేట్లు పెంచుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు ఈ తాలూకు ఎమ్మెల్యేలకి జీతాలు పెంచాలని కానీ వెంటనే జీతాలు పెంచినట్టు పరిస్థితి ఉంది. ఎంపీలకు పెంచారు, అలాగే ఎమ్మెల్సీలకు పెంచుతారు. కష్టపడి రాత్రనక పగలనక ఎండనక వాననక పనిచేస్తున్నటువంటి మనకెందుకు మన తాలూకు కూలి రేట్లు పెంచి అగ్రిమెంట్ చేసుకోరు? 9 మాసాలు అశ్రద్ధ చేసిందంటే ఈరోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చెప్పారు, మేము అందరినీ ఉద్ధరిస్తాం, కార్మికులందరినీ కూడా ఉద్ధరిస్తామనేసి ఉద్ధరింపేదో ఈరోజు అగ్రిమెంట్ చేసి మా తాలూకా కష్టాన్ని మీరు అర్థం చేసుకొని మీ తగిన రూట్లు కూలీ రేట్లు ఇవ్వాలని పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము బంగారు మేడలు అడగలేదు, బంగారు మిద్దులు అడగలేదు. మేము పడుతున్నటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వమనేసి మా అగ్రిమెంట్ చేసుకోమని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో పిఎఫ్, ఈఎస్ఐ, అలాగే ప్రమాద బీమా సౌకర్యం, మనం నిరంతరం కూడా కష్టపడి పనిచేసే వాళ్ళం. వాహనాల మీద ఎత్తుళ్ళు దింపుళ్ళు దించేటప్పుడు కూడా ప్రమాదభరితమైనటువంటి వృత్తి మంది కాబట్టి ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలి. వీటితో పాటుగానే కార్మిక సంక్షేమ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు గుర్తింపు చేసి ఖచ్చితంగా మనకు న్యాయం చేయాలనేసి, లేని ఎడల రానున్న రోజుల్లో ఈ 3 రోజులే కాదు, రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యావత్ హమాలి సివిల్ సప్లై హమాలీలందరినీ ఒక తాటి మీదకి వచ్చి ఏఐటీసీ ఆధ్వర్యంలో సమస్యల పోరాటాలు నిర్వహిస్తాం. దానికి బాధ్యత ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం వహించాలని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ఉద్యమ అభినందనలు.
ధన్యవాదాలు. తిరుపతి మన యూనియన్ ప్రెసిడెంట్ మాట్లాడు.
నేటికి 3 రోజులుగా సివిల్ సప్లై గొడవల వద్ద సివిల్ సప్లై హమాలీ కార్మికులు తమ రెక్కల కష్టాన్ని ప్రభుత్వం గుర్తించి తగిన వేతనం, కూలి రేట్లలో వేతనం జీవో విడుదల చేయాలని, అలాగే ఇటీవల ప్రభుత్వం మండల స్థాయి స్టాక్ పాయింట్ల నుంచి వేరే మండలాల్ని కొంత సరళిస్తూ ఇబ్బంది పెట్టారు. పాత పద్ధతుల్లోనే ఏ మండల స్థాయి పాయింట్ నుంచి గతంలో ఎలాగైతే బియ్యం సప్లై అయ్యేదో అదే విధంగా సప్లై చేయాలని, అలాగే వెంటనే పిఎఫ్, ఈఎస్ఐ వంటి సౌకర్యాలు కల్పించి హమాలీ కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఏపీ సివిల్ సప్లై హమాలీ కార్మికుల సంఘం తరపున గత కొన్నేళ్లుగా పోరాటం చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వాలు మారిన తర్వాత విధానాల్లో కొంత మార్పు వస్తుంది. ఆ మార్పు ప్రజలకి, కార్మికులకి అనుకూలంగా ఉండాలి. కానీ ఈ ప్రభుత్వాలేమో కార్మికులు పొట్టలు కొట్టి కాంట్రాక్టుల్ని వేరే ప్రయోజనాల కోసమేమో తన మిర్జీ చేయడం పాయింట్లని, అలాగే వేరే స్టాక్ పాయింట్లకి తరలించడం వంటి అనేకమైన కార్మిక వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని విరమించుకొని జనవరిలో జరగవలసిన అగ్రిమెంటు సుమారు 9 నెలలు గడిచినా ఇప్పటి వరకు అగ్రిమెంట్ కట్టుకోవడానికి యాజమాన్యం ప్రభుత్వం నుంచి ముందుకు రావడం లేదు. వెంటనే కార్మిక సంఘాలు పిలిచి 2 ఏళ్లకు ఒకసారి జరుగుతున్న అగ్రిమెంటు 9 నెలలు గడిచింది కాబట్టి ఇప్పటికే ఆ అగ్రిమెంటు వెంటనే కట్టి జనవరి నుంచి కొత్తగా అమలయ్యే రేట్లను వర్తింపు చేయాలని చెప్పి మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏవైతే పాయింట్లు విడదీశారో ఆ పాయింట్లు పాత మండల స్థాయి స్టాక్ పాయింట్ల నుంచే సరుకులు రవాణా అయ్యేటట్లు తక్షణమే చర్యలు తీసుకోవాలని, కార్మికులు రిటైర్డ్ అయిన కార్మికులకి అందవలసిన బెనిఫిట్స్ అనేకమైన ఇబ్బందులు, సాంకేతిక ఇబ్బందుల వల్ల అందడం లేదు. దాన్ని వెంటనే సాంకేతిక ఇబ్బందులు తొలగించి కార్మికులకి రావాల్సిన బెనిఫిట్స్ వెంటనే అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే ఈ సమస్యలని పరిష్కరించాలని, లేకపోతే భవిష్యత్తులో పోరాటాలను ఉధృతం చేసి కార్మికుల హక్కుల సాధన కోసం ఏఐటీసీ ముందుండి పోరాడుతుందని తెలియజేస్తున్నాం.
హమాలీ బిల్లు 20.